నీ మొహం పడుతుంది.
మాట్లాడు, వస్తుంది, మాట్లాడు.
ఈరోజు రాష్ట్రమంతా కూడా బీజేపీ, తెలుగుదేశం, జనసేన అలయన్స్ను స్వాగతిస్తూ ఉంటే ఈ దుర్మార్గుడు నిజ స్వరూపం బయటపడింది. ఈయన మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డితో సన్నిహిత సంబంధాలు కలిగి ఉండేవాడు.
ముద్రగడ పద్మనాభం నిజ స్వరూపం బయటపడింది. ఎందుకంటే మొదటి నుంచి కూడా మేము చెప్తున్నాం, అతను కాపు ద్రోహి, కాపులకు మేలు చేసేవాడు కాదు. మొదటి నుంచి కూడా ఆయన ప్రవర్తన మాకు తెలుసు. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కాపులకు నో ఎంట్రీ అని బోర్డు పెట్టిన వ్యక్తి. అటువంటి వ్యక్తి కాపుల రిజర్వేషన్ కోసం లెటర్లు రాసి తెలుగుదేశాన్ని అవండపాలు చేయాలనే ప్రయత్నంలో భాగంగానే ఆ దినం జగన్మోహన్తో కలిసి ఒక కుట్ర పన్నాడు. ఆ కుట్రలో చాలామంది కాపు సోదరులు ఆయనకు సపోర్ట్ చేయడం జరిగింది. ఈ దినం ఆయన నిజ స్వరూపం బయటపడింది. ఆయన ఈ దినం వైసీపీలో చేరడం అందరూ కూడా సిగ్గుతో తల వంచుకుంటున్నారు. కాపు కులస్తులకు ఇటువంటి నీచులు కూడా కాపు కులస్తుల్లో ఉన్నారా అని చెప్పి అందరూ కూడా ఆవేదన పడుతున్నారు. ఇంత దుర్మార్గంగా ఎవరైతే కాపుల ద్రోహి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో కాపుల ద్రోహితో చేతులు కలిపినా అంటే ఇంకా ఈయన ఏమనాలో ఒకసారి కాపు ప్రజలు, బలిజలు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈయన మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి కొమ్ము కాస్తూనే ఒక పక్క నాకు ఏమి ఏ పార్టీకి సంబంధం లేదని చెప్పి ఆయన చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ప్రజలందరూ కూడా గమనిస్తానే ఉన్నారు, ఈ ముద్రగడ పద్మనాభం కాపు ద్రోహి, కాపు ద్రోహితో చేతులు కలిపాడు కాబట్టి ఏమాత్రం కూడా అనుమానం లేదు, ఇతను కాపుల ద్రోహి. ముద్రగడ పద్మనాభము సీటు కాదు కదా, ఆయన సీటు ఇచ్చినా ఆయనకు డిపాజిట్ కూడా రావు. కాపులందరూ కూడా రాష్ట్రమంతా కూడా వ్యతిరేకిస్తూ ఉంటే ఈయనపై ఆయనతో కలిసినంత మాత్రం ఏ మాత్రం కూడా ప్రయోజనం ఉండదు. జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు పార్టీల అలయన్స్తోనే వచ్చేది ప్రభుత్వము. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఈ మూడు పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాయి. బీజేపీ కలిసి రావడము చాలా అనుకూల పరిస్థితి. ముద్రగడ పద్మనాభంను ఈ రాష్ట్రంలో బలిజలందరూ, కాపులందరూ కూడా తరిమి కొడతారని చెప్పి కాపు బలిజ సోదరులందరూ కూడా ఒకటేస్తున్నారు, ఈయన ప్యాకేజీ ఇస్తారు, ఈయన ప్యాకేజీ కోసమే ఇంతకుముందు కాపుల ఉద్యమాన్ని నడిపాడు, ఇప్పుడు మరలా పవన్ కళ్యాణ్ మీద అబండాలు వేసేదానికి ఏదో ఒక విధంగా ఆయన్ను కాపులకు దూరం చేసేదానికి ప్రయత్నంలో భాగంగానే ఈయన ప్యాకేజీతో జగన్మోహన్ రెడ్డి దగ్గరికి చేరాడని చెప్పి మేము తెలియజేస్తాం.
పద్మనాభం గారు ఇప్పుడు ఆయన మేలి ముసుగు తీసి ఆయన నిజ స్వరూపాన్ని చాటుకున్నారు. ముద్రగడ పద్మనాభం గారు ఇంత ముందుగా కూడా ఉద్యమం చేసేటప్పుడు కాకినాడ చంద్రశేఖర్ రెడ్డి దగ్గర ప్యాకేజ్ తీసుకొని ఆయనే స్వయంగా ఉద్యమంలో ఆయన సహాయం చేసినాడు అని చెప్పడం జరిగింది. ఇప్పుడు ముద్రగడ గారు వైకాపా ప్రభుత్వానికి ఎన్ని కోట్లకు అమ్ముడు పోయినారు, ఏమేం పదవులు కావాలని ఆయన పోయినాడు. ముఖ్యమంత్రి పదవి ముద్రగడ పద్మనాభం గారికి ఇస్తారా? ఇస్తే ఎన్ని ఏళ్ళు ఇస్తారు? ఏ ఒప్పందంతో ఎంత ప్యాకేజీ తీసుకొని మీరు వైకాపాలో చేరినారు? మీరు మేకవన్నె పులి, మీరు చేసిన దానికి కాపులు, బలిజ, ఒంటరిలు సిగ్గుతో తలదించుకుంటున్నారు. ఇటువంటి కులద్రోహము, కులాన్ని అడ్డం పెట్టుకొని మీరు రాజకీయంగా ఎదగలేరు. మీకు మీరు తీసుకున్న ప్యాకేజీ కూడా కరిగిపోతుంది. ప్రజలారా, మీరు ఉత్తరాంధ్ర ప్రజలారా, మీరు అందరూ గుర్తుపెట్టుకొని ఆయనను రాబోయే ఎలక్షన్స్లో చిత్తు చిత్తుగా ఆయనకు ఓడించి డిపాజిట్ లేకుండా ఆయన తగిన గుణపాఠం చెప్పాలని ఉత్తరాంధ్ర ప్రజల్లో కడప జిల్లా బలిజ సంక్షేమ సంఘం తరఫున మేము కోరుకుంటున్నాము.